మనం రాత్రిపూట నిద్రించినప్పుడు కొన్నిసార్లు కలలు పడుతూ ఉంటాయి. మనము పడుకున్నాం, ఇక్కడనే ఉంటాము, పడుకున్న చోటనే. కానీ ఆ కల లోపల మనం ఎటో ఎన్నో ప్రపంచాలు, ఎక్కడ ఎవరినో కలిసినట్టు, ఎవరితోటో మాట్లాడినట్టు, జీవితం గడిచినట్టు, ఏదో రకరకాలుగా మంచి చెడు, పుట్టినట్టు సచ్చినట్టు అన్నీ పడుతూ ఉంటాయి. కాకపోతే మనం ఇక్కడికి వెళ్ళి ఎటు జరగము, ఆ మంచం మీద అలాగే ఉంటాం. ఏంటిది విచిత్రం? ఆలోచించాలి. జీవుడు జీవుడు అనేవాడు కల లోపల తన యొక్క ప్రపంచం సృష్టించుకున్నాడు, తన ఆలోచనల స్వరూపమైన ప్రపంచాన్ని సృష్టించుకున్నాడు. కానీ అతడు ఇక్కడే ఉన్నాడు. సృష్టికి సృష్టిలో ఉన్న జీవుడు ఈ సృష్టి లోపల ఈ నిద్ర నుంచి లేచిన తర్వాత అతని ప్రపంచంలో ఉంటాడు జీవుడు. ఈ ప్రపంచంలో అతనికి ఒక సృష్టి ఉంది, అతనికి ఒక సంసారం ఉంది, అతనికి ఒక వ్యవహారం ఉంది, ఇక్కడ ఒక కర్మ ఫలితం ఉంది. ఇక్కడ సుఖం ఉన్నది, దుఃఖం ఉన్నది, బాధపడతాడు, సంతోషపడతాడు, అన్నీ చేస్తాడు ఇక్కడ కూడా జీవుడు. మళ్ళీ నిద్రించినప్పుడు ప్రతిరోజు అప్పుడప్పుడు కళల లోపల అదొక ప్రపంచాన్ని సృష్టిస్తున్నాడు ఆ జీవుడు. ఏంటిది వ్యవహారం? ఏది నిజము? అది నిజమా, ఇది నిజమా? మనం ఒక సినిమా చూడడానికి థియేటర్కి వెళ్ళినప్పుడు ఒక సినిమా నడుస్తూ ఉంటుంది థియేటర్లో. మళ్ళీ అదే థియేటర్కు కొన్ని రోజుల తర్వాత ఇంకొక సినిమాకి వెళ్తే ఇంకొక సినిమా నడుస్తూ ఉంటుంది. ఇలా నువ్వు సినిమాలకు వెళ్ళినప్పుడు అలా థియేటర్లో కొత్త కొత్త సినిమాలు చూస్తావు. కానీ ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటిదంటే, ఈ సినిమాలన్నీ ఆ యొక్క ఒకటే ప్రాజెక్ట్ నుంచి, ప్రాజెక్టర్ ఏదైతే సినిమాని వేస్తుందో లోపల నుంచి చూపిస్తుందో ఒకటే ప్రాజెక్టరు. కాలం కాలం అంటారు దాన్ని. మనం ఈ యొక్క ప్రపంచం అంతా నడిపించేది కాలం, దృశ్య ప్రపంచం నడిపించేది కాలం. కాలవంతమైంది, కాలం చెడు ఉంది అని రకరకాలు అంటారు. అంటే ఆ యొక్క ప్రపంచంలోని కథలు, క్యారెక్టర్స్ యొక్క పరిస్థితులను గురించి కాలం చెప్తూ ఉంటుంది. ఈ కాలం ఇట్లుండే, ఆ కాలం అట్లుండే. అయితే ఈ ప్రాజెక్టర్ అనేది కాలం అనేది ఒకటే, కాకపోతే సినిమాలన్నీ వేరువేరుగా వస్తున్నాయి మనం వెళ్ళినప్పుడల్లా. ఈ వచ్చేటటువంటి సినిమాలు కూడా ఎక్కడ ప్రదర్శించబడుతున్నాయి? ఆ యొక్క స్క్రీన్ మీద, ఆ తెల్లని స్క్రీన్ పైన ఆ సినిమాలన్నీ ప్ర కనిపిస్తున్నాయి, మనకు ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఆ స్క్రీన్ మారుతుందా? మారదు కదా. ప్రాజెక్టర్ మారుతుందా? మారదు. ప్రాజెక్టర్ అంటే కాలం, కాలం అలాగే ఉంటుంది, స్క్రీన్ అలాగే ఉంటుంది, కానీ సినిమాలు మారుతూ ఉన్నాయి.
ఈ ప్రాజెక్టర్ అనేది ఎవరు? కాలం అని తెలుసుకున్నాం కదా. ఈ స్క్రీన్ అనేది ఎవరు? ఈ స్క్రీన్ మారని స్క్రీన్ ఎవరు అని ఆలోచించాలి మనం. ఈ బాధలు, సుఖాలు, మంచి చెడు, వైభవము ఇవన్నీ ఆ పాత్రల్లో ఉండే ఆవేశము, వాటికి మనం ఫిదా అయిపోతాము, బాధపడతాము, అదైతే. కానీ అరే ఇవన్నీ చూపిస్తున్న స్క్రీన్ ఉంది కదా, వెళ్ళిపోయేటప్పుడు కానీ వచ్చినప్పుడు అనుకోము, ఈ స్క్రీన్ మీద ఏమీ లేదు కదా, ఇదంతా కల్పితమైనదా నిజమైందా అని ఆలోచిస్తారా జీవుడు? ఈ చూడబడేది కూడా జీవుడే, చూయించబడేది కూడా జీవునికి సంబంధించిన దృశ్య ప్రపంచమే. ఆ దృశ్యానికే మంచి చెడు ఉన్నాయి. ఎటువంటి దృశ్యము లేనటువంటి స్క్రీన్కి ఏముంది? ఏమీ లేదు. దాన్ని ఎవరు చూడరు, జీవుడు చూడలేడు. జీవుడు దాన్ని ఇష్టపడడు చూడడానికి, దానిలో ఏమీ లేదనుకుంటాడు. ఆయనకు ఏదో ఒకటి ఉండాలి, చలనం ఉండాలి, ఆయనకు మానసిక గుణాలు ఉండాలి. గుణాలలో పరిభ్రమించే జీవుడు గుణరహితమైన ఆ యొక్క స్క్రీన్ను చూడలేడు. చూసినా అందులో ఏమీ లేదని దాని మీద ఆయనకు ఇంట్రెస్ట్ ఉండదు క్షణకాలం కూడా. అయితే ఆ యొక్క స్థితే మనం, ఆ యొక్క నిజానికి ఆ యొక్క స్క్రీన్ అనేది మనము, మన ఆత్మస్వరూపము, మన పరమాత్మ స్వరూపము. ఈ ఆత్మస్థితికి పరమాత్మ స్థితికి ఈ యొక్క ప్రపంచంలోని ఏ వ్యవహారాలు అంటావు, నామాత్రంగా దానిపైన ఆడించబడతాయి. ఆ స్క్రీన్ ఉన్నంత వరకే ఆ సినిమాలు వేయగలుగుతుంది కాలం. ఆ యొక్క ఆత్మ ఉన్నంత వరకే ఈ జీవుడు అనేవాడు ఆ యొక్క పాత్రల్ని చూపించగలుగుతాడు, ఈ ప్రపంచంలో జన్మలు ఎత్తగలుగుతాడు జీవుడు. కాకపోతే జీవుడు స్క్రీన్గా మారినప్పుడు, ఆత్మగా తెలుసుకున్నప్పుడు, ఆత్మ పరమాత్మను చూసినప్పుడు మాత్రమే వాస్తవంలోకి వస్తాడు.